హలో ఫ్రెండ్స్, నమస్తే. మొబైల్ యూజర్లకు మరోసారి షాక్. మొబైల్ రీఛార్జ్ ధరలు పెంపు. మొబైల్ యూజర్లకు మరోసారి షాక్ తగలనున్నట్లు తెలుస్తుంది. ప్రముఖ ఫైనాన్షియల్ సర్వీసెస్ సంస్థ మోతీలాల్ ఓస్వాల్ తాజా నివేదిక ప్రకారం టెలికాం కంపెనీలు తమ టారిఫ్ రేట్లను వచ్చే ఏడాది డిసెంబర్లో 15% వరకు పెంచే అవకాశం ఉంది. ఆర్థిక పరిస్థితులు మెరుగుపరచుకోవడమే ఈ నిర్ణయానికి ప్రధాన కారణం విశ్లేషకులు భావిస్తున్నారు. గత 5 ఏళ్ల టెలికాం రంగంలో 3 సార్లు టారిఫ్ రేట్లు పెంచారు. 2019 సెప్టెంబర్లో 98 రూపాయలు ఉన్న రీఛార్జ్ ప్లాన్ 2024 సెప్టెంబర్ నాటికి 193 రూపాయలకు చేరింది. వినియోగదారులపై ఇదే సమయంలో ఆర్థిక భారము పెరిగింది. కంపెనీలు తమ యావరేజ్ రెవెన్యూ పర్ యూజర్ స్థాయిని పెంచుకునేందుకు టారిఫ్ పెంపు కీలకంగా మార్గంగా చూస్తున్నాయి. ఈ పెంపు వల్ల వినియోగదారులపై అదనపు భారం పడే అవకాశం ఉంది. స్మార్ట్ ఫోన్ యూజర్లు తక్కువ ధరలో హై స్పీడ్ ఇంటర్నెట్ సేవలు ఆశించగా ఇప్పుడు ధరలు పెరగడం వల్ల ఆందోళన వ్యక్తమవుతుంది. ముఖ్యంగా మధ్యతరగతి వినియోగదారులు, తక్కువ ఆదాయ వర్గాల వారికి ఇది ప్రతికూలంగా మారనుంది. టెలికాం కంపెనీలు ఎలాంటి విధానాన్ని అనుసరిస్తాయన్న దానిపై వినియోగదారుల చర్చ జరుగుతుంది. టారిఫ్ పెంపు ద్వారా నెట్వర్క్ మెరుగుదలకు ఉపయోగపడుతుందా లేక వినియోగదారులకు మరింత ఆర్థిక భారం వేస్తుందా అన్నది ముఖ్యమైన ప్రశ్నగా నిలుస్తుంది. టెలికాం రంగంలో పెరిగే పోటీ మరియు వినియోగదారులు పెరుగుతున్న డిమాండ్ నేపథ్యంలో ఇది ఎలా ప్రభావితం చేస్తుందో వేచి చూడాలి.